Hello everyone, welcome to Chinnu Vlogs. ఇవాళ మన వీడియోలో pesarattuupma ఎలా చేసుకోవాలో చెప్తానండి. నేను చెప్పే విధంగా చేసుకోండి. ఎగ్జాక్ట్ కొలతలతో కరెక్ట్గా pesarattuupma అనేది వస్తుంది. ముందుగా ఈ పెసరపప్పు నానబెట్టుకోవడానికి ఏదైనా ఒక బౌల్ తీసుకోండి. అలాగే మెజర్ చేసుకోవడానికి కూడా ఒక చిన్న బౌల్ తీసుకోండి. దీంతోనే మనం పెసరపప్పు అలాగే బియ్యం కూడా కొలుచుకుంటామండి. ఇక్కడ చూసారు కదా, ఈ కప్పు నిండా నేను పెసరపప్పు తీసుకున్నాను. అలాగే ఈ కప్పుకి వన్ ఫోర్త్ కప్పు అంటే అంటే ఫర్ ఎగ్జాంపుల్ వంద గ్రాముల పెసరపప్పు తీసుకుంటే ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ రైస్ అనమాట. ఇక్కడ నేను కంట్రోల్ బియ్యం వాడుతున్నాను, అంటే రేషన్ బియ్యం అని కూడా అంటారు మా సైడ్. ఈ బియ్యము ఈ పెసరపప్పు రెండు బాగా వాష్ చేసుకోవాలండి. బాగా two to three times wash చేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా వాటర్ వేసుకొని సిక్స్ టు ఎయిట్ అవర్స్ వరకు బాగా నానబెట్టుకోవాలండి. ఇలా ఎయిట్ అవర్స్ అయిన తర్వాత ఇక్కడ చూపించిన విధంగా ఈ విధంగా మెత్తగా అవుతాయండి కొద్దిగా. ఇంకా దీన్ని మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకుందాం. దీంట్లోకి ఏమేమి యాడ్ చేసుకోవాలో ఒకసారి చెప్తాను. నేను తీసుకున్న క్వాంటిటీకి అరించు అల్లం, అలాగే రెండు పచ్చిమిర్చి, ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకున్నానండి. ఇది బాగా మిక్సీ పట్టించుకోవాలి. లైట్గా కొద్దిగానే వాటర్ యాడ్ చేసుకోండి, మరీ మెత్తగా కాకుండా అలానే మరీ బరక్గా కాకుండా నేను వీడియోలో చూపించిన విధంగా ఈ కన్సిస్టెన్సీలో రుబ్బుకోవాలి. ఈ పెసరట్టుకి దోశ కలుపుకున్నట్టు పిండి కలుపుకోకూడదండి. మరీ జారుగా కాకుండా అలానే మరీ గట్టిగా కాకుండా ఈ వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని బాగా ప్యాన్ అనేది హీట్ అవ్వాలండి. అప్పుడే మనం ఈ పెసరట్టు అనేది వేయాలి. అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇది బాగా ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత సెకండ్ సైడ్ కూడా ఫ్లిప్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంతేనండి. ఇందులోకి ఉప్మా వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులోకి అల్లం చట్నీ లేదా పల్లీల చట్నీ చాలా బాగుంటుంది. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి మీకు కూడా ఎలా వచ్చిందో ఒకసారి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.